హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా అండి మంచి పార్టీవేర్ కలెక్షన్తో పాటుగా మీకు ఒక స్పెషల్ ఆఫర్ అండి. ప్రతి 2000 పర్చేజ్ పైన ఈ పర్టికులర్ వీడియోలో 2000 బిల్ చేసిన వాళ్ళకి ఈ టిష్యూ చున్నీ గుర్తుపట్టారండి. మనం 580 అమ్మాము, 500-600, బయట అయితే మనకి 750 దాకా అమ్ముతున్నారు. ఇది వచ్చేటప్పటికి మనకి మనం 580, 600 అమ్ముతామండి. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఇది not for sale. 2000 పైన బిల్లు చేసిన వాళ్ళకి టిష్యూ దుప్పటా ఫ్రీ అండి. ఇదే కాదు, ఇప్పుడు ఇది ఒకటే చూపిస్తున్నాను, నా దగ్గర ఇంకా ఒక కలెక్షన్ ఉంది వీటిల్లో. సో ఎవరికైనా సరే నా దగ్గర ఏ కలర్ అవైలబిలిటీలో ఉంటే ఆ కలర్ పంపిస్తాను. ఇదే పర్టికులర్గా కావాలని చెప్పి దయచేసి అయితే అడగద్దు. ఇట్లాంటి టిష్యూ చున్నీలు అన్నీ కూడా ఏది ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నానో కూడా చూపిస్తున్నానండి. ఈ టిష్యూ చున్నీ మాత్రమే, వీటిలో కలర్స్ ఏదైనా కానీ అది మాత్రమే ఫ్రీగా అయితే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఆఫర్ సేల్ అండి. మళ్ళీ రేటు పెంచట్లేదు, మనం రేటు తగ్గించి మళ్ళీ ఆఫర్ ఇస్తున్నాము. ప్యూర్ చినాన్ క్రేప్ జార్జెట్ అండి, 3500 యాక్చువల్ ప్రైస్ ఇది. మనం 28 అమ్ముతాము, 25 ఫ్రీ షిప్పింగ్, 2500 ఫ్రీ షిప్పింగ్. ఏదైనా 2000 పర్చేజ్ చేయాలండి. 2000 పర్చేజ్ పైన మీకు ఆ టిష్యూ దుపట్టా అయితే ఫ్రీగా వచ్చేస్తుంది. చూడండి, ఫ్రెష్ పీస్ ఎంత బాగుందో చూడండి. 3500 ఉందండి ప్రైస్, కంపేర్ చేసుకొని తీసుకోండి. నెక్స్ట్ కతాన్ బెనారస్ శారీస్, మనం అమ్మినవే, రెగ్యులర్గా అమ్మేవే, కొత్తవేం కాదు. Pure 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 katan, pure katan 1599. అదే ప్రైస్, ఎప్పుడు అమ్మే ప్రైజే, 1599. ఇది కూడా 1599 అండి. బ్లౌజ్ 1599. ఓహో, వీవింగ్ మిస్టేక్ వచ్చింది, ఒక్క నిమిషం ఉండండి. దీంట్లో డ్యామేజ్ వచ్చింది, తగ్గిస్తాను. ఇదిగోండి మేడం, దీంట్లో డ్యామేజ్ వచ్చేసింది, కనిపించింది నాకు. ఇలా డ్యామేజ్ వచ్చింది. లెహంగాకి ఏదైనా సెట్ చేసుకోండి. 999కి ఇచ్చేస్తా, 999కి ఇచ్చేస్తానండి. నెక్స్ట్ శారీ డోలా వస్తుందండి. ఇది శారీ మొత్తం 1499, 1499, 1499 అండి. నెక్స్ట్ శారీ, ఇది మనకి డాట్ నెట్ అండి. ఇది లోపల బ్లౌజ్ అండి, ఇక్కడ వైట్గా ఉంది, ఇది ఏం లేదు బ్లౌజు. బ్లౌజ్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. 899, 899 ఫ్రీ షిప్పింగ్, 899 free shipping. Next chinon georgette sari, blouse రాదండి దీనికి, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది. 1350 ఫ్రీ షిప్పింగ్, బ్లౌజ్ రాదులే. నెక్స్ట్ ఇవి వచ్చేటప్పటికి కాంతా not work saris అండి. ఇవి ఆల్రెడీ మనం చూపించాము. ఇది యాక్చువల్ కాస్ట్ 2300, కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్. టస్సర్లో కాంతా not work ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. ఎక్కడైతే ఈ కలంకారీ బొమ్మలు ఉన్నాయో అక్కడ మొత్తం ఈ not work వస్తుంది. ఇక్కడ ఇక్కడ అలాగా. పళ్ళు, బ్లౌజ్ చూపించరా. ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నానండి. శారీ ప్రైస్ 1499, 1499. నెక్స్ట్ శారీ, ఇది కూడా గోల్డ్ క్రష్, ఇది కూడా కాంతా not work. ఇదిగోండి, ఈ స్వాన్ డిజైన్లో కాంతా not work అయితే ఉంది. ఇవన్నీ 2300 అలా అమ్మిన ఫ్రెష్ చీరలు అండి, ఫ్రెష్ ఫ్రెష్ చీరలు. ప్రతి ఇక్కడ కూడా మన కాంతా not work అయితే వచ్చేస్తుంది. 1499 free shipping.
అండ్ ఇది మనకి మలబరీ జూట్ శారీ అండి, 899. మనం రేటు పెంచి ఆఫర్ ఇవ్వట్లేదండి, రేటు తగ్గించి ఆఫర్ ఇస్తున్నా. ఇది యాక్చువల్గా 1000 రూపాయలు మనం అమ్మేది, 899 ఫ్రీ షిప్పింగ్. తర్వాత ఇది చూడండి, కోర ఆర్గంజా పైతని శారీ, అద్దిరిపోయిందండి చీర. రన్నింగ్లో బ్లౌజ్, సేమ్ రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది. కోర ఇందులో డోలాలు ఉన్నాయి, చినాన్ జార్జెట్లు ఉన్నాయి. ఇది కోర ఆర్గంజాలో ఫ్యాబ్రిక్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కో ఫ్యాబ్రిక్లో వచ్చింది. Pure original item, 1800 free shipping, 1800 free shipping. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఈ వీడియోలో 1800 ఏదైనా బిల్ అయిందనుకోండి, మీరు ఒక పని చేయండి, మీకు ఆఫర్ రాదుగా 1800 కొంటే 2000 పే చేయండి, చున్నీ ఫ్రీగా వస్తుంది. 200 ఉంటుంది కదా, 200 మాతో ఉంటుంది, మీ డబ్బులు అమౌంట్ 200 మాతో ఉన్నాయని పెట్టించుకోండి. నెక్స్ట్ టైం బిల్ తీసుకున్నప్పుడు ఆ 200 లెస్ చేసుకోండి. అట్లా కూడా ఇస్తున్నా ఆఫర్. ఎందుకంటే ఈ వీడియోలో 1800 చీర కొన్నాం, మాకు గిఫ్ట్ లేదు, 200 తగ్గింది, 200కి చీర ఉండదు కదా. 1500 కానీ 1600 1700 అట్లా తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే 100 200 తగ్గినాయి అనుకుంటే 2000 కంప్లీట్గా పే చేయండి, మీకు ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. అండ్ ఆల్సో మీకు 200 మా దగ్గర ఉన్నాయని చెప్పి మేము ఒక మెసేజ్ పెట్టేస్తాం, నెక్స్ట్ పర్చేజ్లో లెస్ చేసుకోండి. అట్లా కూడా ఇస్తున్నా ఆఫర్. ఇది కూడా మనకి చందేరి వర్క్ అయితే వస్తుందండి, 900, 900 ఫ్రీ షిప్పింగ్. ఆఫర్ మిస్ అవ్వకుండా కూడా చెప్తున్నానండి, ఎందుకంటే అందరికి ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి. ఇది కూడా మనకి semi imitation quality Banaras style వస్తుంది, 999. ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది, 999 ఫ్రీ షిప్పింగ్. కతాన్ బెనారస్ శారీ, ఇది కూడా అండి మనకి 699, 699. 2000 కొనలేని వాళ్ళకి కూడా ఆఫర్ ప్రైస్, 2000 పర్చేసింగ్ లేదు, 699 free shipping. Next black colour katan Banaras sari, సూక్ష్మ లోపాలు, ఇందులో ఎక్కడో చిన్న డ్యామేజ్ అయితే వచ్చిందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. 1499, ప్యూర్ కతాన్ బెనారస్, 4-5 వేల రూపాయల క్వాలిటీ. లెనిన్ శారీ 999 పడుతుంది. లెనిన్ సీక్వెన్స్ వర్క్, బ్లౌజ్ ఇలా digital printed blouse, 999 free shipping వస్తుంది. నెక్స్ట్ సాటిన్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది సాటిన్ శారీ. బ్లౌజ్ ఇలా వస్తుందండి, 650, 650 ఫ్రీ షిప్పింగ్. కతాన్ బెనారస్ శారీ 1299. రేట్లు ఏం పెంచట్లా, గమనించారో లేదో. 1299. ఏదైనా రెండు చీరలు యాడ్ చేసుకోండి, 2000 బిల్ అయిపోతుంది మీకు. అందుకే 500, 600, 1500 కలిపి పెట్టాను అనమాట మీకు 2000 బిల్ అవ్వడానికి. ఆరెంజ్ కలర్ డోలా రెగ్యులర్గా అమ్మేదే, 1499, 1499, 1499. ఆఫర్ ఇవ్వాలని ఇస్తున్నానండి. నెక్స్ట్ కతాన్ బెనారస్ imitation quality 799. Next ఇది కూడా అంతేనండి, కొల్లంపట్లో వస్తుంది మనకి, చందేరి క్వాలిటీ వస్తుందండి. 1100, 1200 అలా అమ్మింది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, 999 ఫ్రీ షిప్పింగ్. టసర్ ఆరీ కాంతా వర్క్ శారీ అండి, ఇదిగోండి ఆరీ వర్క్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ 1200 ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా 899 ఫ్రీ షిప్పింగ్ అండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, వర్క్ ప్యాటర్న్ మొత్తం cut work style, fresh piece, 899 only. Banaras khadi జార్జెట్లో crepe digital printed sari అండి. అద్భుతంగా ఉంటుంది క్వాలిటీ. కడీ జార్జెట్ కాదు, ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ వచ్చేస్తుంది. క్రేప్ అండి, ఒకలాంటి ప్రీమియం క్రేప్. అసలు ఈ డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, డిఫరెంట్గా ఉంది. కడీ డిఫరెంట్ జార్జెట్ అనమాట. ఇది యాక్చువల్గా 28 మనం అమ్మేది కదా, 27కి ఇచ్చేస్తున్నా, 2700. చక్కగా మీకు చున్నీ వచ్చేస్తుంది దానికైతే. 750 free shipping, digital printed sari, fancy tussar, 750. Next 999 free shipping. ఇది కూడా ఆఫర్ ప్రైస్, 1500 అమ్మింది. Fresh piece, 999 only. Next ఇది కూడా మనకి చినాన్ జార్జెట్ అండి, 1499. దీనికి రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది, 1499. నెక్స్ట్ ఇది కూడా 799కి ఇచ్చేస్తున్నా. యాక్చువల్ 1000 రూపీస్ ఇది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వర్క్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఆయిషా brand, 799. Next organza georgette sari, 999. రెగ్యులర్గా అమ్మే ప్రైజే, ప్రైజింగ్లో ఏం తేడా లేదు, 999 ఓన్లీ. నెక్స్ట్ ఇది కూడా టసర్ అండి, 650 free shipping. Next Mysore crepe georgettes, ఇవి కూడా అమ్మాం మనం, 1500 అమ్మాం. బ్లౌజ్ 1499. టసర్ శారీ అండి, 650 ఫ్రీ షిప్పింగ్, 650. చక్కగా 2-3 చీరలు యాడ్ చేసుకోండి madam. Silk sari only 500 free shipping, 500 free shipping అండి, fresh piece. Bela georgette 850 free shipping. Blouse Bela brand georgette sari, border style, 900 border వచ్చింది. మీ అందరికీ తెలుసు 900 ఇది మనం అమ్మేది, 850కి ఇచ్చేస్తున్నా. వైట్ శారీ సూపర్గా ఉంది. నెక్స్ట్ మషు గాజీ మోడల్ సిల్క్ శారీ, 3000 ఫ్రీ షిప్పింగ్. ఇది యాక్చువల్గా 5800 కూడా అమ్మామండి మనము మోడల్ సిల్క్ శారీ. ఇది పాలల్లో ముంచి తీస్తారనమాట. ప్యూర్ ఒరిజినల్ వస్తుంది. 5000 6000 కూడా అమ్మారు. అదే ఫ్యాబ్రిక్, ప్యూర్ మోడల్ సిల్క్ శారీ. ఇందులో ఇమిటేషన్స్ అయితే వస్తున్నాయి. మంచి బ్రిక్ కలరు, ఫ్రెష్, కంప్లీట్గా ఫ్రెష్ పీస్ ఇది. ఇప్పుడే తీస్తున్నా, అసలు ఈ స్టాక్ కూడా ఎప్పుడో వచ్చింది, మర్చిపోయాను అనమాట. 3000కి అయితే ఇచ్చేస్తున్నానండి, ఫ్రెష్ పీస్. మొత్తం అజ్రక్ ప్రింట్, కలర్ కూడా బాగుంది. మన జామ్దాని శారీ 850 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ మిక్స్లో ఇది 850 free shipping. Benny silk sari 999 only. Dola sari 1499 only, 1499. Pure dola, cloth కూడా బాగుంది, డోలా క్రేపు. శారీ మొత్తం పైకి పట్టుకోరా, డిజైన్ చూపిస్తాను చూడండి. మంచి బ్రైట్ ఉంది ఎల్లో, బోర్డర్ అంతా ఇలా వస్తుంది. పైన కూడా పీకాక్స్ ఉన్నాయి. 1499. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. Thank you so much.